K R five వార్తలకి స్వాగతం. పోతంగల్ మండలంలోని జల్లాపల్లి ఆబాదిలో యువకులకు చైతన్యపరిచేందుకు గురువారం సామాజిక సేవాకర్త ఎంఏ హకీం క్రికెట్ కిట్ను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలి అని, క్రీడలతో పాటు చదువులో రాణించాలన్నారు. క్రీడలు మానసికోల్లాసాన్ని ఇస్తాయని పేర్కొన్నారు. అనంతరం జల్లపల్లి ఫారంలో పేద కుటుంబానికి చెందిన రఘు, మీరాబాయి దంపతుల రెండవ కుమార్తె వివాహానికి తన వంతుగా ఆర్థిక సహాయాన్ని అందించారు. ఆయన వెంట ఎజాజ్ ఖాన్, షేరు, రాములు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
దగ్గరుండు.
तो उसमें तीन ऑर्डर इसमें
नहीं नहीं, वो दिए थे, पीछे
शाबाश बोलना उसको, त्रिपुल शाबाश।
ఈరోజు జల్లాపల్లి ఓల్డ్ విలేజ్లో యువకులకు చైతన్యం పరిచే దిశగా యువకుల కోరిక మేరకు మా గ్రామంలో స్థలం ఉంది ఆడుకోవడానికి, మేము కూడా క్రికెట్ ఆడడానికి పిల్లలు ముందుకొస్తున్నారు కాబట్టి వారు హకీం గారికి, మన సామాజిక కార్యకర్త అయిన హకీం గారికి కోరడం, వారు కూడా ఇటు ఇటువంటి కార్యక్రమాల్లో ఎప్పుడు ముందుంటారు కాబట్టి అరే పిల్లలు యువకులు అడుగుతున్నారు, చాలా మంచి ఉద్దేశం ఉంది పిల్లల్లో. ఈరోజు దేశానికి పునాదే యువకులు.
नहीं, उन्हें उन्हें खिलाता जी।
नहीं नहीं।
हाँ।
జల్లాపల్లి ఆబాది గ్రామ యువకుల కోరిక మేరకు వాళ్ళు కొన్ని రోజుల నుంచి క్రికెట్ కిట్ కొరకు నాకు కావాలి, మాకు అవసరమని చెప్పినారు. నాకు టైం దొరకక వారం రోజులు లేట్ అయింది. నిన్న వాళ్ళకు పిలిపించి మనం ఈరోజు వాళ్ళకు క్రికెట్ కిట్ ఇవ్వడం జరిగింది. ఈ కాలంలో యువత ఆరోగ్యంగా ఉండాలంటే వాళ్ళకు క్రీడలు చాలా ముఖ్యం. అందులో ప్రపంచవ్యాప్తంగా నడుస్తున్నది క్రికెట్ ముఖ్యం. కాబట్టి ఇట్టి యువతులు క్రికెట్పై క్రికెట్పై మోజు చూపిస్తూ ముందుకు సాగుతున్నందుకు చాలా సంతోషం. ఇది గ్రామానికే కాదు, జిల్లాకు, స్టేట్కి, సెంటర్కి కూడా వాళ్ళు పోయేటట్టు.
జర్ర అటు జరుగు కొంచెం.
మనం చూసుకున్నట్టయితే ఎంఏ హకీం గారు కనిపించని దేవుడు ఎక్కడ ఉంటాడో కానీ కనిపించే దేవుడు హకీం గారు మనం చె- చెప్పగలుగుతాం సార్. దీనికి ముఖ్య కారణం ఏంటంటే మనం గత కొన్ని రోజులుగా చూస్తున్నాము, ఒక ఆరు ఏడు రోజు ఏడు నెలల నుండి మనం చూస్తున్నాము, ప్రతి గ్రామంలో ఎక్కడ ఏ ఆపద వచ్చినా నేనున్నా అనే ధైర్యంతో దేవుడిలాగా ముందుకు వస్తున్నారు. ఈరోజు కూడా మా జల్లపల్లి యూత్ తరపున మేము ఆలో మేము సార్కు కోరినాం, సార్ మాకు కూడా.